హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను నలుగుపిండిలో ఏమేం సరుకులు వాడుతున్నాను, ఎలా తయారు చేస్తున్నాను, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో వివరిస్తానండి. అంతకన్నా ముందు మీకు ఇంకో విషయం చెప్పాలి. మన లాస్ట్ మనం పెట్టిన నలుగుపిండి వీడియో చూసి, లైవ్ చూసి చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రివ్యూస్ అయితే చాలా మంచిగా ఇచ్చారండి. చాలా బాగుందండి, మా స్కిన్ అయితే చాలా healthy గా ఉంది, చాలా గ్లో వచ్చిందండి, చాలా బాగుంది, thanks అండి అని చాలామంది రివ్యూస్ ఇచ్చారు. మీరందరికీ ఒకటేనండి నేను రిక్వెస్ట్ చేసేది, నాకు వాట్సాప్లో కాదండి, ఇప్పుడు ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో మీరు ఈ విషయాన్ని తెలియజేశారంటే మీలాంటి ఇంకో 10 మందికి కొనుక్కోవడానికి ధైర్యం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అందుకని తప్పకుండా కమెంట్ అయితే చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks అండి. మళ్ళీ నన్ను నమ్మి ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలండి. అయితే ఇంకా పదండి, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇందులో నేను వేసినవి పెసలు, వట్టివేర్లు, గంధకచ్చూరాలు, బావంచాలు, ఉలవలు, ముడిబియ్యం, కస్తూరి పసుపు, ఎండు ఉసిరి, ఎండు గులాబీ రేకులండి. నాకు ఎండు ఉసిరి, ఎండు గులాబీ రేకులు దొరకలేదు కాబట్టి నేను పౌడర్లు అయితే యూస్ చేస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ ఒకరోజు బాగా ఎండలో పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం బరకైతే ఉండాలి. అప్పుడే మనకి బాడీ మీద నలుగు పెట్టినప్పుడు స్క్రబ్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఇప్పుడు ఈ నలుగు పిండి వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందామండి. ఈ నలుగు పిండి వల్ల నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా మారిపోతారా అంటే కాదండి, అలా అవరు. ఎందుకంటే నన్ను ఒక 3-4 డేస్ బ్యాక్ ఒక ఆవిడ అడిగారు, ఇది వాడటం వల్ల నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అయిపోతారా అనేసి. అస్సలు అలా కారు. ఎందుకంటే మన నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ముందు ఒంటికి రాసుకొని ఆ తర్వాత ఈ నలుగు పిండి పెట్టుకోవటం వల్ల మనం చర్మం పైన ఉన్న ట్యాను, డెడ్ స్కిన్ అంతా పోయి లోపల ఉన్నటువంటి healthy స్కిన్ బయటకు వచ్చి చర్మం కాంతివంతంగా అవుతుంది. ఈ నలుగు పిండి వాడటం రెగ్యులర్గా వాడటం వల్ల కొద్దిగా రంగు కూడా వస్తారు. అందుకని పూర్తిగా మారిపోతారని అయితే నేను చెప్పను. పుట్టుకతో ఉన్నవాళ్ళు పూర్తిగా మారరండి, కాకపోతే గ్లో అయితే వస్తుంది. అది పిల్లలు ఎండలో తిరగటం వల్ల కానీ వేరే ఏదైనా కారణాల వల్ల నల్లపడ్డ చర్మం రంగు మారి మళ్ళీ పాత రంగు అయితే వచ్చేస్తుంది. అట్లాగే చర్మం కాంతివంతంగా, చాలా ఆరోగ్యంగా, సాఫ్ట్గాను, మంచి సువాసనతోనూ ఉంటుందండి. ఈ నలుగు పిండి గురించి మన ఛానల్లో videos ఇంకా లైవ్లో కూడా చెప్పాను. ఆ videos కూడా ఒకసారి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఓకేనా? Thanks అండి.